హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయిందండి మీతో మాట్లాడేసి. అది ఫుల్ వీడియో పెట్టక కూడా చాలా రోజులు అయిపోయిందనమాట. నేను అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఉన్నప్పుడు కొండ దగ్గరికి అయితే వెళ్ళామండి. నేను చాలా వీడియోస్లో కొండనైతే వీడియో అయితే తీశాను కదా. ఈ రోజు అయితే అక్కడికి వెళ్దామనేసి రెడీ అయిపోయాము. ప్రొద్దున్నే ఆటోనైతే రమ్మన్నామండి, ఆటో అయితే రాలేదు. ఇంకా నాన్నే 2 సార్లు అయితే తిరిగారనమాట. అమ్మను ఒకసారి, నన్ను, పిల్లల్ని అందరినీ ఎక్కించుకొని 2 సార్లు అయితే తిరిగారనమాట. ఇంకా కొండ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ కొండపైన ఎవరు ఏ స్వామి ఉంటారు అనేది వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొచ్చేసి మేము నన్ను ఒకసారి పిల్లల్ని ఎక్కించుకొని నాన్న ఒకసారి అయితే డ్రాప్ చేశారు. ఇంకా అమ్మని మళ్ళీ ఎక్కించుకొని వచ్చారు. ఇంక ఇక్కడ పై కొండ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఉండే అమ్మవారు అయితే పార్వతీదేవండి. చూడండి, సాక్షాత్తు అమ్మవారే నిలబడినట్టుగా ఎలా చూస్తున్నారో కదా అమ్మవారు. చాలా అంటే చాలా ఫేమస్ అండి మా ఊర్లో ఈ గుడి అంతా కూడాను. పక్కనే శివలింగం ఉంటుంది, ఇటు పక్కన అమ్మవారు అయితే విగ్రహం ఉంటుందన్నమాట. మేము చిన్నప్పుడు శివరాత్రి అప్పుడు కానీ కార్తీక పున్నమి అప్పుడు కానీ చాలా బాగా వచ్చేవాళ్ళం అనమాట ఈ గుడికి. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి అయితే వచ్చాను పెళ్ళైన కొత్తలో. మళ్ళీ ఇంకా ఇన్నేళ్ళకి కానీ మరి ఇప్పుడైతే వచ్చానండి. నాకు ఈ శివయ్య అనుగ్రహం ఇప్పటికైతే కలిగిందనమాట. ఇంకా పక్కన అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని మళ్ళీ శివలింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాము. ఫస్ట్ శివలింగాన్ని దర్శనం చేసేసుకున్నామండి. మళ్ళీ అమ్మవారిని అయితే దర్శించుకున్నాం అనమాట. పక్కన శివలింగము ఇలా ఉంటుంది. చాలా ఫేమస్ అండి మా ఊర్లో ఈ కొండ కానీ, ఉగాది పండగప్పుడు కానీ, శివరాత్రి అప్పుడు కానీ, అలాగే కార్తీక మాసంలో అంతా కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు ఇక్కడ పూజలు. కానీ ఇప్పుడైతేనా రోజు నిత్యం పూజ ఉంటుందంట. అలాగే రోజు నిద్ర చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అనుకూలం అంతా కూడా ఇలాగా కటాంగం అంతా ఏపిచ్చేశారు బాగాను. కానీ ఇక్కడ బాత్రూమ్స్ అయితే లేవండి, ఇంకా పెట్టించలేదనమాట. గుడి అంతాను కూడా చాలా బాగుంది. కొండల మధ్యలో ఉంటుంది గుడి, అంత లోపలికి ఉంటుంది గుడి, పైకి అయితే కనిపించదు, కొండల మధ్యలో అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మా నాన్న ఇంకా మా చిన్నోడు పెద్దోడైతే బాగా ఆడుకుంటున్నారు. గుడి బాగుంది మమ్మీ, ఎంత బాగుందో అని అయితే అంటున్నారు. మేము చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇదంతా షెడ్ అయితే లేదు, ఈ మధ్య వేయించారంట. చాలా బాగా అనిపించింది. నీడకి పైన కొండల మధ్యలో చల్లగా గాలి వస్తుంది. ఎండలో బాగా వచ్చేసాం 10:30 11 టైంలోనే. ఎండ చూడండి ఎట్లుందోనో. ఇక్కడ ఇదంతా కూడా ఈ కడానం అంతా లేదనమాట, ఈ షెడ్ అంతా లేదు. ఊరికే ఇటు పక్కన గుడిలు ఉన్నాయి కదా, ఇవి రెండే ఉన్నాయి అప్పుడు. ఇంక ఇలాగైతే బాగా చిన్నప్పుడైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం గుడికి వస్తే. మా ఫ్రెండ్స్ అందరం వచ్చేవాళ్ళం అనమాట. అక్కడికి వచ్చినాక ఆ జ్ఞాపకాలు అన్నీ అయితే గుర్తొస్తున్నాయి. ఎండకైతే బాగా చెమటలు పట్టాయండి నాకైతేనా.
ఇంకా గుడినంతా చూస్తూ ఉంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలే బాగా గుర్తొచ్చేసాయి అనమాట. ఇంకా అమ్మ నాన్న మేమైతే ఇక్కడ స్వామి బయలుదేరుతున్నాడు అనమాట. ఇంకా మా కోసమనే మేము వస్తున్నాం అనేసి ఇంకా వెయిట్ చేశారు. టెంకాయ కొట్టించేసి ఇంకా స్వామికి వేరే పెళ్ళి ఉందనేసి వెళ్ళిపోతున్నారు ఇక్కడ. ఇంకా మేమైతే కొద్దిసేపు ఉండేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నామండి. చాలా ఏండ్ల తర్వాత ఇక్కడ శివుణ్ణి అయితే చూశాను. చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. అలాగే ఈ కొండలో ముసలాయి స్వామి అనేసి ఉన్నారనమాట. ఎప్పుడు పురాతకాలం నుంచి కూడా ఇక్కడ బందపాలు తాగి బ్రతికేవాడంట. అప్పుడు పూర్వంలో మా తాతలు అలాగ చెప్తూ ఉండేవాళ్ళు. మనకు మొహరం పండగ వస్తుంది కదా, పీర్ల పండగ, ఆ కథ అన్నమాట. నాకు సరిగ్గా తెలియదు కానీ ఇక్కడ ముసలాయి స్వామి అనేసి ఆ స్వామి ఇక్కడ కొండపైన ఉత్త బందపాలే తాగి జీవించేవారంట. ఆ స్వామి ఇప్పుడు చెర్లోపల్లి ఊర్లో సజీవ సమాధి అయితే అయినారండి. సమాధులు కూడా ఉన్నాయి ఊర్లోనూ. మా ఊర్లో ప్రతి ఒక్క ఆడపిల్ల ఖచ్చితంగా ముసలాయి స్వామిని అయితే దర్శనం చేసుకొని అయితే వెళ్తూ ఉంటారు. ప్రతి గురువారం పూజ చేస్తారండి. చాలా బాగా జరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఉండే వాళ్ళకి, మా ఊర్లోనూ ఈ బత్తలపల్లి సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. మా ఊర్లో పీర్ల పండుగ కూడా చాలా బాగా జరుగుతుంది. ఇదేనండి ఆ గుహ మాదిరి ఉంటుంది. ఈ గుహలోను ముసలాయి స్వామి ఇక్కడే ఉండి బందపాలు తాగే బతికారంట స్వామి. అది కథ నాకు పూర్తిగా తెలియదు అనమాట. అప్పుడు ఇక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ షెడ్ కూడా లేదనమాట. ఈ మధ్య కట్టించారేమో. ఇంకా స్నానాలు చేసేకి ఈ బాత్రూమ్స్ అయితే లేవండి. ఇంకా అవి కూడా కట్టిస్తే బాగుంటుందన్నమాట. చూడండి, ఉత్త కొండల మధ్యలో ఉందన్నమాట ఈ గుడి. చాలా పురాతనమైన గుడి. చాలా అంటే చాలా ఫేమస్ మా ఊర్లకి ఈ గుడి. ఈ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తారనమాట. ఇంకా మేమైతే ఎవ్వరు లేరు, అందరూ ఇంట్లోకి వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. నన్ను ఒకసారి పిల్లల్ని ఎక్కించుకొని నాన్నైతే వదిలేశారు. ఇంక అమ్మని ఎక్కించుకొద్దామని పోయేశారు. మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా సాయంకాలం అయిపోయింది. సాయంకాలం అయితే మా తోటలోకి నెమలులు అయితే వచ్చాయండి. చూడండి, నెమళ్ళు ఇక్కడ వస్తాయి. ఎంత బాగా కనిపిస్తున్నాయి నెమళ్ళు అయితేనా. అదిగోండి, అక్కడ నడుచుకుంటూ ఎలా వెళ్తున్నాయో నెమలులు. చాలా బాగా అనిపించింది. నెమలి పించాలైతే ఎంత ఇంత జంప్ ఉన్నాయో అసలు. రోజు ప్రొద్దునే లేస్తానే ఎంత బాగా అరుస్తూ ఉంటాయో చెట్లలో నుండి అవి. ఇంకా మేము దగ్గరకైతే వెళ్ళిపోయాము. ఆ దగ్గరకు పోతానే పైకి ఎగిరి వెళ్ళిపోయినాయి అనమాట. చాలా బాగా అనిపించింది దగ్గర నుంచి నెమలిని చూస్తానే తోటలోను. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. Bye bye.